పిఠాపురంలోని సర్పవర క్షేత్రంలో భావనారాయణ స్వామిగా పూజలందుకుంటున్న స్వామివారి అసలు చరిత్ర ఏమిటి? నారదుడు స్త్రీగా ఎందుకు మారాల్సి వచ్చింది? నారదుడు భూమిపైకి ఎందుకు వచ్చాడు అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఒకసారి దేవతలందరూ వైకుంఠపాళి అయిన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లారు. వాళ్లతో పాటు నారద మహర్షి కూడా వెంట వెళ్లారు. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తితో నీ మాయలు తెలుసుకోవటం దేవతామూర్తులమైన మాకు కూడా సాధ్యం కాదని చెప్పారు. అప్పుడు నారద మహర్షి మాత్రం తాను నిత్యం హరినామస్మరణ చేస్తానని, జగన్నాథుడి యొక్క మాయలు తెలుసుకోవటం తనకి చాలా సులువైన పని అని చెప్పారు. ఒకనాడు నారద మహర్షి భూలోక సంచారం కోసం రాగా పక్కనే ఉన్న ఒక కొలనులోనికి దిగారు. నీటిలో మునిగి లేచిన నారద మహర్షి పూర్తిగా స్త్రీ రూపంలోకి మారిపోయి గట్టున పెట్టిన తన కమండలం కాని వీణ కాని కనిపించకపోవడంతో సర్వశక్తులను కోల్పోయి అరణ్యాలు పట్టుకొని గతాన్ని మరిచి తిరగసాగాడు. ఆ సమయంలో అందమైన స్త్రీ రూపంలో ఉన్న నారద మహర్షిని చూసి పీఠికాపురాన్ని ఏలుతున్న నికుంఠ మహారాజు ఆమె అందానికి దాసోహమయ్యారు. స్త్రీ రూపంలో ఉన్న నారద మహర్షి అందాన్ని చూసిన పీఠికాపుర యువరాజు ఆమెను వివాహం చేసుకుని తన రాజ్యానికి తీసుకుని వెళ్లారు. కొంతకాలానికి నికుంఠ మహారాజు రాజ్యంపై ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నికుంఠ మహారాజు మరణించారు. భర్త మరణ వార్త విని తట్టుకోలేక స్త్రీ రూపంలో ఉన్న నారద మహర్షి అరణ్యాలలోకి వెళ్లి ఇష్టానుసారంగా తిరగసాగాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి మారువేషంలో నారద మహర్షి దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పారు. ఇక్కడికి దగ్గరలోనే ఒక కొలను ఉంటుంది. ఆ కొలను యొక్క మహిమాన్విత శక్తుల ద్వారా మీ గత జన్మ తాలూకా విషయాలన్నీ గుర్తుకు వస్తాయని చెప్పి విష్ణుమూర్తి మాయమయ్యారు. మాటలు విన్న నారద మహర్షి కొలనులోకి వెళ్లి దిగగానే తన పూర్వ రూపాన్ని పొందారు. గతం మొత్తం గుర్తుకు వచ్చిన నారద మహర్షి తను చేసిన తప్పుకు చింతించి విష్ణుమూర్తి కోసం ఘోరమైన తపస్సు చేశారు. తపస్సుకు మెచ్చిన స్వామివారు ప్రత్యక్షమై తను చేసిన అపరాధాన్ని మన్నించి ఏదైనా వరం కోరుకోమని చెప్పారు. నారద మహర్షి పిఠాపురంలో మీరు భావనారాయణ స్వామిగా పూజలు అందుకోవాలని కోరి స్వామివారితో తిరిగి స్వర్గానికి వెళ్లిపోయారు. స్వామివారి పక్కనే రాజేశ్వరి అమ్మవారు దర్శనమిస్తారు.